యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా ఈశ్వర్ సినిమాతో ఎంట్రీ ఇచ్చినప్పటికీ ఆయన చేసిన వర్షం సినిమాతో తాను మొదటి హిట్ అందుకున్నాడు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన కెరీర్లో చాలా హిట్ సినిమాలు చేశాడు. ప్రభాస్ నటి నటించిన ఆదిపురుష్ సినిమా ఈ మధ్యనే అంటే జూన్ పదహారున రిలీజ్ అయింది. ఓం రౌత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ మొదటి షోతోనే మిక్స్డ్ టాక్ను మూటగట్టుకుంది. ఓపెనింగ్స్ అయితే బ్రహ్మాండంగా వచ్చాయి. కానీ వీకెండ్ తర్వాత భారీగా తగ్గిపోయాయి. అయినప్పటికీ ఈ చిత్రం నూట డెబ్బై ఐదు కోట్ల పైన షేర్ను కలెక్ట్ చేసింది. రెండో వీకెండ్ పూర్తయ్యేసరికి రెండు వందల కోట్ల షేర్ను టచ్ చేసే ఛాన్స్ ఉంది. సినిమా బ్రేక్ ఈవెన్ అయినా కాకపోయినా ప్రభాస్ మార్కెట్ అయితే రెండు వందల కోట్లకు పైనే ఉందని ఆదిపురుష్ ప్రూవ్ చేసింది. బాలీవుడ్ హీరోల సినిమాలకే ఓపెనింగ్స్ రావడం లేదంటూ అక్కడి పంపిణీదారులు నెత్తి నోరు కొట్టుకుంటున్న ఈ రోజుల్లో ప్రభాస్ సినిమా అక్కడ వంద కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టడం అని చిన్న విషయం కాదు. కర్ణాటక, ఓవర్సీస్లో కూడా ప్రభాస్ సినిమాలకి భారీ డిమాండ్ ఉంది. కాకపోతే రెండు రెండు ఏరియాల్లో మాత్రం ప్రభాస్ సినిమాలకి ఆశించిన స్థాయిలో డిమాండ్ ఏర్పడడం లేదు. అది ఎక్కడంటే ఒకటి తమిళ్లో, మరొకటి మలయాళంలో. అవును, ఈ రెండు చోట్ల ప్రభాస్ మార్కెట్ వీక్గా కనిపిస్తుంది. అలా అని ప్రభాస్కి అవును, ఈ రెండు చోట్ల ప్రభాస్ మార్కెట్ వీక్గా కనిపిస్తుంది. అలా అని ఇక్కడ ప్రభాస్కి మినిమం మార్కెట్ కూడా ఓపెన్ అవ్వలేదు అనడం కరెక్ట్ కాదు. తమిళనాడులో ఆదిపురుష్ మొదటి వారం రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల షేర్ను రాబట్టింది. ఇది కూడా ప్రమోషన్స్ అలాగే సినిమాలో తమిళ నటులు లేకుండా. ఇది మలయాళంలో ఎనభై లక్షల షేర్ను రాబట్టింది. రెండో వీకెండ్ వచ్చేసరికి కోటి షేర్ రావచ్చు. ఇవి తీసిపారేసే కలెక్షన్స్ అయితే కాదు. కానీ ఈ రెండు ఏరియాల్లో మాత్రం ప్రభాస్ మార్కెట్ వీక్గానే ఉందని స్పష్టమవుతుంది. ఇక ప్రభాస్ సినిమాతో పాటు ఎన్టీఆర్ కూడా ఈ ఏరియాల్లో కలెక్షన్స్ పరంగా కొంత వీక్ అనే చెప్పాలి. అయితే విచిత్రంగా ఈ రెండు ఏరియాల్లో అల్లు అర్జున్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. తమిళంలో పుష్ప సినిమా బ్రేక్ ఈవెన్ సాధించి క్లీన్ హిట్గా నిలిచింది. అలాగే కేరళలో అయితే అల్లు అర్జున్కి తిరుగులేని మార్కెట్ ఉంది. మోహన్ లాల్, మమ్ముట్టి సినిమాల కంటే కూడా అల్లు అర్జున్ సినిమాలు స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉన్న సినిమాలుగా నిలిచాయి.